Sir నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. అంతా ఓకేనండి.
ఇందులో అడల్ట్రేషన్ ఉంది, పాలల్లో ఉంది, లేకపోతే నెయ్యిలో ఉంది, లేకపోతే కూరగాయల్లో ఉంది, లేకపోతే పళ్ళలో ఉంది, ప్రతి దాంట్లో కల్ కల్తీ, అది మనకు తెలిసిన విషయమే, ఏదో రకంగా జరుగుతూనే ఉంటుంది.
జరుగుతుంది.
ఈ విషయాలు మీరంటే అందులో ఎక్స్పర్ట్స్ కాబట్టి, లేకపోతే మీ ఇన్స్పెక్టర్స్ కూడా అందులో చదువుకున్న వాళ్ళు కాబట్టి మీరందరూ ఐడెంటిఫై చేయగలుగుతారు వాటన్నిటిని. అసలు ఆ కల్తీని నార్మల్ పబ్లిక్, సామాన్య ప్రజలు ఎలా మేము ఐడెంటిఫై చేయగలుగుతాం అసలు?
ఇప్పుడు దానికోసమే ప్రభుత్వం వారు ఫుడ్ అథారిటీ ఆఫ్ ఇండియా ప్రతి స్టేట్కి ఒక ఫైవ్ వెహికల్స్ ఇస్తున్నారండి, స్పాట్ ల్యాబ్.
ఓకే,
అది అందులో ల్యాబ్ ఎక్విప్మెంట్ అంతా ఉంటుంది. ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు, ఒక అనలిస్ట్ ఉంటారు, వారికి అసిస్టెంట్ ఉంటాడు, అందరూ. మనకి హైదరాబాద్ సెపరేట్గా ఒక వెహికల్ వస్తుందండి ఈ వారం ఈ వారంలో నెక్స్ట్ వీక్.
అవునా? ఓకే,
దాన్ని ఈ మన ఎక్కడన్నా అలాంటిది వస్తే దీనికన్నా ఇవ్వచ్చు, లేదన్నా సామాన్యుడు కూడా రమ్మంటే అక్కడికి ఈ వెహికల్కి రోజు ముప్పై రోజులు, నెలలో మూడు వందల అరవై ఐదు రోజులు తిరిగి పనే దానికి.
మొబైల్ అనమాట.
మొబైల్ అక్కడికక్కడ స్పాట్లో చెప్తారు, నేను కందిపప్పు కొన్నా, ఇంత కొంచెం పప్పు ఇది బాగుందా లేదా, లేకపోతే ఈ పాలు బాగున్నాయా లేదా, ఇది ఆయిల్ బాగుందా లేదా అనే సౌకర్యం కూడా త్వరలోనే వచ్చేస్తుంది. ఈపాటికి రావాలి.
మంచి ఆప్షన్ అండి.
మంచి ఆప్షన్ అండి, అది కూడా ఉపయోగించుకోవచ్చు పబ్లిక్. మా నెంబర్కి చేసేస్తే మా దగ్గర రెడీగా అది ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ పట్టీలా ఉంది. ఆల్రెడీ శాంక్షన్ అండి, దానికి బడ్జెట్ కూడా ఇస్తున్నారు, సంవత్సరానికి ఇంత మెయింటెనెన్స్ బడ్జెట్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు.
ఓ,
పబ్లిక్ మొబైల్ రెడీగా పబ్లిక్ అది కల్తీని టెస్ట్ చేసే అధికారి, కల్తీ నిరోధక అధికారి అందరూ ఉంటారు అక్కడ.
అప్పటికప్పుడే రిజల్ట్ కూడా తెలిసిపోతుందండి.
తెలుసు మ్యాక్సిమం అన్నీ చాలా అట్లే తెలిసిపోద్ది అండి. టీ పౌడర్ తెలిసిపోద్ది, పంచదార తెలిసిపోద్ది, కాఫీ పౌడర్ తెలిసిపోద్ది, ఆయిల్ తెలిసిపోతుంది, మిల్క్ తెలిసిపోతుంది, ఎసెన్షియల్ కమోడిటీస్ మ్యాక్సిమం తెలిసిపోతుంది.
ఇంపార్టెంట్ ఇవే కాబట్టి. అవును సార్, పంచదారలు ఏం కలుపుతారు మర్చిపోయాను.
పంచదార అప్పుడప్పుడు కొంచెం పంచదారలోనే సాల్ట్లోని ఐరన్ ఫైలింగ్స్ వస్తాయండి కొంచెం, మిషనరీది ఇది టీ పౌడర్లో కూడా
టీ పౌడర్లు కూడా
ఐరన్ ఫైలింగ్స్ కలిపి. ఈ మధ్యలో కొంచెం ఇంకొకటి మనం ఇక అనుకున్నాం కదండి, మసాలా దినుసులు అనుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి పబ్లిక్ ఎక్కువ విరివిగా వాడుతున్నారు రెడీమేడ్.
రెడీమేడా?
కొందరు బాగానే చేస్తున్నారు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే కొంచెం కల్తీ జరుగుతుంది, దానికి కూడా అవేర్నెస్గా ఉండాలి. మేము చాలా మట్టుకి అంత విజి విజిలెంట్గా ఉన్నాం, వాళ్ళకి వాళ్ళకి రెక్టిఫై చేయించేస్తున్నాం. వాళ్ళకి ఆ ఫార్ములా తెలియకపోతే ఎక్కువ మనకి ప్రిజర్వేటివ్స్ కలపకుండా మంచిది మాలు వాడేలాగా కలర్ అది వేయకుండా, అది కూడా ఎక్కువ పబ్లిక్ అలవాటు పడిపోయారండి రెడీమేడ్ వాడటానికి.
అవును.
అల్లం వెల్లుల్లి పేస్ట్
సో మొబైల్ వెహికల్ వస్తే చాలా వరకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి కావచ్చులేండి, అప్పటికప్పుడే తెలుస్తుంది.
అయిపోతుంది. మొబైల్ వెహికల్, గ్రూప్ గ్రూప్ వర్కింగు అన్నీనండి. అంటే రీసెంట్గా నోటిఫికేషన్లు కూడా రీసెంట్గా వచ్చినాయి, అడ్వైజరీస్ ఎప్పటికప్పుడు వస్తున్నాయండి.
బ- ఇప్పుడు అంత ఆన్లైన్ వచ్చినాక చాలా మటుకి మా పబ్లిక్ వాళ్ళు కూడా అలర్ట్నెస్ పబ్లిక్ కం తెలియపరచడం కూడా అయిందండి. ఇక్కడ ఈ ఫాల్ట్ వచ్చింది, నేను స్విగ్గీ ద్వారా తీసుకున్నా, జొమాటో ద్వారా, మాకు ఎవిడెన్స్ కూడా క్లియర్గా దొరుకుతుంది. పలానా ఎవిడెన్స్ ఈ నెంబర్ ద్వారా నేను తీసుకున్నా బిల్ ఇది, ఉమ్, దీని మీద యాక్షన్ తీసుకోండి, నాకు ఇది ఈ ప్రాబ్లం వచ్చింది.
ఓకే.
ఎక్కువ నాన్ వెజిటేరియన్లో ప్రాబ్లం వస్తున్నదండి మాకు. నాన్ వెజిటేరియను మెయిన్ మాకు ఇక్కడ ఈ వెటనరీ సెక్షన్ ఉందండి, వారు కూడా అన్నీ చూసే ఇస్తారు లైసెన్స్లు అవన్నీ.
హుహు. ఏ ఏమొస్తదండి నాన్ వెజిటేరియన్‌లో?
నాన్ వెజిటేరియన్ కొంచెం కోల్డ్ చైన్ మెయింటైన్ చేయరండి. ప్లస్ ఏమన్నా ఈ ఎక్కువ కాలం ఎలా పెడతారు, చేపలు ఉన్నాయండి ఎక్కడి నుంచో వస్తాయి, అది రొయ్యలు, అలాగే మటన్ మటన్ ఏదన్నా కొంత ప్రజలకు అనుమానం కొంచెం, ఇది ఇందులో అయినా కలిపారా ఏమైనా కలిపి
నిలవ పెడతారా? హ్మ్. హ్మ్. దాంట్లో మటన్‌లో <chuckles> వేరే వేరే డాగ్స్‌వి అవి ఇవి పిచ్చి పిచ్చి.
<laughs> అది లే డాగ్ లేదండి, అది
ఒకటి రెండు సార్లు మీరు సీజ్ చేశారు కూడా కదండీ!
చేసామండి. కానీ అది తర్వాత దానికి ఆ ల్యాబ్ చేతో తెలిసింది అది డాగ్ మీట్ కాదని.
ఆ! హోటల్స్. అవునా?
హ్మ్. ఎందుకంటే డాగ్స్ ఇప్పుడు మేకలు దొరికినంత విరివిగా డాగులు దొరకవు కదండి, డాగులు ఎక్కడ దొరుకుతాయి?
<laughs> ఓకే.
లేదు, అది కొంచెం ఏదో ఎవరో చేసి పనులు తప్ప లేదు, డాగ్ మీట్ లేదండి, డాగ్ మీట్ లేదు. ఇతరత్ర కూడా మా దృష్టికి వచ్చినట్లు చాలా తక్కువ అండి, చాలా రేరు, చాలా రేరు. మీటు అంటే కొంచెం నిలవ అంటే కాదు, ఒక్కొక్కప్పుడు వాతావరణ పరిస్థితులకి అట్లా ఆరోగ్యం బాగోపోతే అవి కూడా స్లాటర్ చేసేస్తారు.
కాతే నిల్వ ఉంచేయే మెయినా అండి? మరి అవి మీకు తెలుస్తాయా?
మాకు ఖచ్చితంగా మా స్లాటర్ హౌస్ నుంచి వచ్చినయే తీసుకోవాలి, అందుకనే స్టాంప్ ఉంటుందండి.
అది వాళ్ళకి తెలుస్తది గానీ పబ్లిక్ తినే వినియోగదారులకు తెలియదు కదండీ!
తిని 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 వినియోగదారులు కూడా కట్ చేసుకుని, అంటే హోటల్ వాళ్ళని కూడా నువ్వు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు అని అడుగుతాం మేము. మేము అడుగుతాం, వెటనరీ డాక్టర్ గారు కూడా వెళ్ళి అడుగుతారు.
ఓకే.
ఇప్పుడు బల్క్ వాడతారండి ఏదో హోటల్లో, వాళ్ళు రోజు వంద కేజీలు వాడుతున్నారు అనుకోండి, ఆ మీట్ సప్లయర్ కూడా ఆడు అప్రూవ్డ్ సప్లయర్ అయ్యి ఉండాలి, ఆడు సెంగిచర్ల నుంచే తీసుకోవాలి.
ఆ! ఓహో!
మనం కూడా మటన్ ఏదో కేజీ రెండు కేజీలు అనుకోండి, రెగ్యులర్గా కూడా అంటే అనుమా ఉంటుంది, లేదంటే అది స్టాంపు ఉంటుందండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు అడ్వాన్స్డ్ ఇది వచ్చిందండి, స్లాటర్ హౌస్ పూర్వంలాగా కాకుండా స్లాటర్ హౌస్ కూడా అంత మెకనైజ్డ్ సెంగిచర్లో ఉంది మన జిహెచ్ఎంసీకి.
ఓకే.
వాళ్ళు అక్కడ దాని హెల్త్ కూడా చెక్ చేసి కట్ కటింగ్ వెళ్తుంది అది, అదే స్టాంప్ పడుతుంది.
ఓహో!
మెయిన్ అదండి. ఇంక చేపలు అంటారా, అది మనం సెలక్షను.
<laughs> ఆ! ఎక్కడెక్కడ అడల్ట్రేషన్ జరిగే అవకాశం ఉంటుంది, దాన్ని ఎలా అవాయిడ్ చేయొచ్చు, ఒకవేళ జరిగిందని అనుమానం వస్తే నెక్స్ట్ స్టెప్ ఏంటి, అన్నీ కూడా చాలా క్లియర్ కట్‌గా చెప్పారు మా కోసం.
మాకు మీ ద్వారా చెప్పేది ఏంటంటే, ఏది అనుమానం ఉన్నా మాకు టోల్ ఫ్రీ నెంబర్లకు చేసేస్తే మాకు వెహికల్ కూడా వస్తున్నది, మ్యాక్సిమం పబ్లిక్ కూడా సపోర్ట్ చేస్తే ఆటోమేటిక్గా అడల్ట్రేషన్ కల్తీ అనేది మ్యాక్సిమం అవాయిడ్ చేయొచ్చు.
అదే. హ్మ్. మొబైల్ వెహికల్ కూడా వస్తే అవాయిడ్ చేయొచ్చు. టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి, ఎవరైనా కావాలనుకుంటే కంప్లైంట్ చేయొచ్చు అన్నారు కదా, అవి చెప్పండి, ఆ నెంబర్స్ చెప్పండి ఒకసారి.
ట్వంటీ ఫోర్ అవర్స్ అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్లో ఉన్నాయి. Zero four zero two all ones అండి, ఏడు ఏడు ఒకటిలో.
సెవెన్ వన్లు.
అలాగే one double five three zero four. Twenty four అవర్స్లో ఏ టైం అయినా. ఈ మధ్యన చాలా రీసెంట్గా మాకు రెగ్యులర్ అండి, అంచేతనే ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టారు కమిషనర్ గారు.
ఓకే ఓకే
జిహెచ్ఎంసీలో ఒక సెపరేట్ యూనిట్ పెట్టారండి. మా food safety officer, food inspector ఒక రెగ్యులర్గా ఉంటారు అక్కడ, నైట్ కూడా, ఈవెన్ నైట్ కూడా. ఎందుకంటే నైట్ ఒంటి గంట దాకా కూడా రెస్టారెంట్లో ఉన్న అక్కడి నుంచి రెండు మూడింటికి ఇవి కూడా అందుకుంటున్నాయి కదండి.
అవును, కరెక్టే.
ఎక్కువ I T sector I T sector వాళ్ళు కొంచెం స్ట్రీట్ ఫుడ్ ప్రిఫర్ చేస్తున్నారు.
చాలా రోడ్స్ మీద, road side food బాగా.
కొన్ని చోట్ల చాలా బాగుంటుందండి, కొన్ని చోట్లే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు బాగోవు.
అవును అవును.
అవి కూడా కొంచెం అవేర్నెస్తో చూసి ఏదన్నా అలాంటిది ఎక్కడ బాగోపోయినా మా నోటీస్ కానీ రెండు నెంబర్లు చేస్తే ఇమీడియట్గా మా ఇన్స్పెక్టర్ అందుబాటులో ఉంటారు. మర్నాడు పొద్దున్నే ఎవరో ఒకరు వెళ్తారు, దానికి తగిన చర్య తీసుకుంటారండి.
ఓకే.
ఇంకొకటి కూడా ఉంది ఇందులో, Hyderabad G greater Hyderabad municipal corporation పరిధిలో మాకు ఒక చట్టం ఉందండి, G H M C act nineteen fifty five. అందులో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రిపేర్ చేసిన బైలాస్ ఉన్నాయి ముప్పై ఏడు. దాని ప్రకారం ఎక్స్పోజ్ టు ఫ్లైస్ డస్ట్ ఉన్న పదార్థాలు అమ్మినా, ప్రజారోగ్యానికి భంగం కలిగేలాగా ఏది చేసినా దాంట్లో ముప్పై ఆరు బై టెంపరీగా మేము క్లోజ్ చేసేయచ్చు, సీజ్ చేసేయచ్చు ఏదైనా any hotel or any anything.
సీజ్ చేయొచ్చు అయితే.
ఆ టెంపరీగా టెంపరీగా చేసేసి అవి రెక్టిఫై చేసుకున్నాక ఇమీడియట్గా ఇవ్వచ్చు.
అదే అదేలేండి.
అది కూడా ఉందండి చట్టంలో. అన్నీ ప్రజల్ని ఉపయోగించుకోమని అభ్యర్థన. ఎందుకంటే
మళ్ళీ మీరు పర్మిషన్ ఇచ్చేంత వరకు వాళ్ళు ఓపెన్ చేయొద్దు కదండి.
లేదు, మా కమిషనర్ గారు పర్మిషన్ ఇవ్వాలి, head of the institution permission ఇవ్వాలి.
అదే
పర్మిషన్ కూడా ఎలాగ ఇవ్వాలండి, నేను ఇలా ఇటువంటి లోపాలు ఉన్నాయో ఇటువంటి ఇటువంటి ఎప్పుడు చెయ్యను అని ఆయన చెయ్యను అని కన్సెంట్ ఇస్తారండి.
సరిదిద్దుకున్నాను, ఇక మీదట చేయను అని.
ఎప్పుడు పెట్టి ఇస్తేనే చేస్తాం.
Thank you sir, thank you so much.
Thank you. నమస్తే. Thank you.